హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో సింహద్వారం వద్ద ఉసిరి దీపం వెలిగించడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే ద్వారలక్ష్మి పూజ ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, గాయత్రి తెలుగు వ్లాగ్స్ ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరిస్తారని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో శుక్రవారం కానీ మంగళవారం కానీ ద్వారలక్ష్మి పూజ చేసుకున్నట్టయితే మీకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి మన ఇంట్లోనే శాశ్వతంగా ఉంటుంది. ఇప్పుడు మనము ఇక్కడ ద్వారలక్ష్మి పూజలో ద్వారం అంటే సింహద్వారం మెయిన్ డోర్ ఉంటుంది కదా, అక్కడ గడప దగ్గర ఆ గడపకు శుభ్రంగా మనము ముందు నీళ్ళతో కడిగి క్లాత్ పెట్టి తుడుచుకోవాలి. ఆ తర్వాత ఆ గడపకు వచ్చేసి పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ తుడిచేసి పసుపు కుంకుమలు అన్నీ పెట్టుకున్నానండి. వీడియోలు ఎంత ఎక్కువ వస్తుందని చెప్పేసి అదంతా మీకు చూపించలేదు. పసుపు కుంకుమలు పెట్టేది ముగ్గు వేసే దగ్గర నుంచి మాత్రమే చూపిస్తున్నాను. బియ్యం పిండి తీసుకొని ముగ్గు వేసుకోవాలి. బియ్యం పిండే తీసుకోవాలండి, ముగ్గు పొడి కాదు. ఇక్కడ నేను బియ్యం పిండితో ముగ్గు అనేది వేసుకుంటున్నాను. గడపకు ఈ కార్తీక మాసంలో శుక్రవారం కానీ మంగళవారం కానీ సాయంకాలం సంధ్యా సమయంలో ఈ విధంగా ద్వారలక్ష్మిని అలంకరించుకొని దీపం పెట్టుకున్నట్టయితే మీకు అంతా లక్ష్మీదేవి లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. ఈ కార్తీక మాసంలో ఎవరు ఎక్కడ దీపం పెడుతున్నారు అని లక్ష్మీదేవి కూడా గమనిస్తూ ఉంటుంది. గడప దగ్గర ముఖ్యంగా ఎవరైతే శుక్రవారం రోజు కానీ మంగళవారం కానీ సంధ్యా సమయంలో ఇలా పసుపు కుంకుమలు అలంకరించి ఉసిరి దీపం, ఆ తర్వాత వచ్చేసి మామూలు దీపం వెలిగిస్తారో వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి అక్కడే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక్కడ నేను కింద కూడా పసుపుతో అనేది శుభ్రంగా అలికేసి ఆ తర్వాత బియ్యం పిండితో ముగ్గు అనేది వేసుకుంటున్నాను. ఇలా చేసుకుంటే మనకంతా మంచిగా జరుగుతుంది. అలాగే లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి వస్తుంది. తలస్నానం చేసి ఈ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. అందులో శుక్రవారం కాబట్టి ఖచ్చితంగా ఆడవాళ్ళందరూ తలస్నానం అనేది చేసుకుంటారు. ఇక్కడ నేను మొత్తము అలంకరించుకొని ఆ తర్వాత వచ్చేసి పసుపు కుంకుమలు పెట్టుకొని ముగ్గు అనేది వేసుకుంటున్నాను బియ్యం పిండితో. ఆ ముగ్గులో పసుపు కుంకుమలు కూడా వేసుకోవాలి. ఇది మళ్ళీ మనము దీపాలు కొండెక్కిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే తొక్కకుండా ఉండేందుకు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మొత్తం నేను చేసుకున్నాను కదా, రెడీ చేసుకొని రెడీ చేసుకొని ఆ తర్వాత పువ్వులతో కూడా అలంకరించుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి తమలపాకులు అనేది పెట్టుకున్నాను. తమలపాకులు ఎందుకు పెట్టుకున్నానంటే బియ్యం పోసి అక్కడ దీపాలు అనేది వెలిగించుకోవాలి.
ఈ ప్రాసెస్ అంతా సాయంకాలం సంధ్యా సమయంలో చేసుకుంటే మంచిది, లేదంటే ఉదయమైనా చేసుకున్నా పర్వాలేదు. మీకు ఓపిక ఉండి తెల్లవారుజామున అంటే ఐదు నుంచి ఆరు గంటల లోపల మీరు ఈ విధంగానైనా చేసుకోవచ్చు, లేదంటే సాయంకాలము ఆరు గంటల తర్వాత అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే మనకంతా మంచే జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో అలాగే ద్వారలక్ష్మి పూజ చేసేటప్పుడు కొన్ని పొరపాట్లు అనేది చేయకూడదండి. చాలామంది ఏం చేస్తారంటే గుమ్మాన్ని తుడవకుండా ఏమి తుడకు తుడవకుండానే బొట్లు అనేది పెడుతుంటారు కొంతమంది, అలాగే ముగ్గు వేస్తుంటారు. అలా ఎప్పుడు మనం చేయకూడదు. గుమ్మాన్ని ఎప్పుడు శుభ్రంగా తుడుచుకోవాలి, ఆ తర్వాత మాత్రమే మనం బొట్లు అనేది పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఉసిరి దీపాలు అనేది పెట్టుకుంటున్నాను, ఎందుకంటే కార్తీక మాసంలో ఉసిరి దీపానికి చాలా ప్రత్యేకత ఉంది, లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో గుమ్మం దగ్గర ఎవరైతే ఉసిరి దీపాలు వెలిగించినా కూడా వాళ్ళకంతా మంచే జరుగుతుంది. ఇక్కడ నేను ఉసిరి దీపాలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. అలాగే మీకు ఓపిక ఉండి రెండు పూటలా చేసుకున్నా చాలా మంచిది. ఉదయం వెలిగించుకోవచ్చు, అలాగే సాయంత్రం పూట కూడా ఈ దీపాలు అనేది వెలిగించుకోవచ్చు. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు చూడండి. దీపాలు అనేది వెలిగించుకోవాలి. ఏకహారతో లేదా అగరబత్తి అనేది దీపాలు అనేది వెలిగించుకుంటే సరిపోతుంది. కార్తీక మాసంలో ప్రతిరోజు మనకు చాలా చాలా ముఖ్యమైన రోజులు. ఆ ముఖ్యమైన రోజులలో మంగళవారము, శుక్రవారము ఇలా మనం చేసుకున్నట్టయితే మనకు లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి వస్తుంది. ఎక్కడైతే పసుపు కుంకుమలు అలంకరించి గుమ్మం దగ్గర ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి అనేది మనకు వెళ్ళడానికి ఇష్టపడుతుంది. గుమ్మాలకు పసుపు కుంకుమలు రాసి ముగ్గు వేసుకొని ఎవరైతే ఇలా పూజ చేస్తారో ఆ ఇంట్లోకి రావటానికి కూడా లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. అలాగే అగరబత్తి కూడా చూపించేసుకోవాలి. ఆ తర్వాత ధూపము ఇవన్నీ చూపించేసుకోవాలి. అగరబత్తి, ధూపము, ఇంకా హారతి కూడా ఇచ్చినా కూడా చాలా మంచిదే. ఈ ఉసిరికాయ దీపం అనేది గుమ్మం దగ్గర పెట్టుకోవచ్చు, ఆ తర్వాత దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను అక్షింతలు అనేది కూడా వేసుకొని మనసులో నమస్కారం అనేది చేసుకుంటున్నాను. కొన్ని అక్షింతలు పసుపు కుంకుమ వేసి దీపాల దగ్గర కూడా ఆ దీపలక్ష్మి నమోస్తుతే అని మనసులో చెప్పుకొని నమస్కారం అనేది చేసుకుంటున్నాను. అలాగే కొండెక్కిన తర్వాత ఈ బియ్యం తీసుకెళ్ళి ఆవుకైనా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత హారతి అనేది ఇచ్చుకోవాలి.
ఇదండి సింపుల్గా కార్తీక మాసంలో ద్వారలక్ష్మి పూజ ఏ విధంగా చేసుకోవాలనేది నేను ఇక్కడ చూపించాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఆ తర్వాత మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి కూడా షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. మరి ఒక్కసారి మంచి వీడియోతో మీ ముందుకు వస్తానని నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ఈ వీడియో యూత్ యూజ్ అవుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. ధన్యవాదాలు.